Good morning everybody. Welcome to my channel Vijaya Laxmi. Today's topic is వికాస దశలు అనేటువంటివి. ఎలిజబెత్ హెర్లాక్ ప్రకారము మానవ వికాస దశలను 10 దశలుగా విభజించినారు. అవి: 1 జనన పూర్వ దశ, 2 నవజాత శిశువు, 3 శైశవ దశ, 4 పూర్వ బాల్య దశ, 5 ఉత్తర బాల్య దశ, 6 యవ్వనారంభ దశ, 7 కౌమార దశ, 8 పూర్వ వయోజన దశ, 9 మధ్య వయస్సు, 10 వృద్ధాప్యం. ఈ విధంగా 10 దశలుగా మానవ వికాసాన్ని విభజించడం అనేటువంటిది జరిగింది ఎలిజబెత్ హెర్లాక్. ఇప్పుడు జనన పూర్వ దశ. జనన పూర్వ దశ అంటే ఫలదీకరణ చెందినప్పటి నుండి 2 వారాల వరకు, ఫలదీకరణ చెందినప్పటి నుండి జన్మించే వరకు ఉండేటటువంటి దశ, అంటే 9 నెలలు. ఫస్ట్ దీనిలో 3 ఉపదశలు అనేటువంటివి ఉన్నాయి. 1 బీజ దశ, 2 పిండ దశ, 3 భ్రూణ దశ. బీజ దశ అనేటువంటిది ఫలదీకరణ నుండి 2 వారాలు. ఇది రెండవ వారాంతం నుండి 6 నెలలు. ఇది 7 నుండి 9 నెలలు. ఇక్కడ 0 నుండి 2 వారాల వరకు. ఈ 2 వారాల్లో బీజం అనేటువంటి చిన్న అంకురంగా ఉంటుంది. ఈ బీజం అనేటువంటిది ఫెలోపియన్ ట్యూబ్ నుండి గర్భాశయాన్ని చేరే లోపల అనేక విభజనలు అనేటువంటివి చెందుతుంది. ఈ విభజనల ఫలితంగా 2 పొరలు అనేటువంటివి ఏర్పడతాయి. మొదటి పొర జరాయువుగా మారుతుంది, రెండో పొర పిండంగా మారుతుంది. నెక్స్ట్ పిండ దశ. ఇది 2 వారాల నుండి 6 నెలల వరకు ఉంటుంది. దీనిలో ఈ దశ యందు అన్ని అవయవాలు అనేటువంటివి ఏర్పడతాయి. ఈ జరాయువు అనేటువంటిది ఆహారాన్ని అందించడానికి మరియు పిండానికి భద్రతని ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ భ్రూణ దశ 7 నుండి 9 నెలలు అనేటువంటిది ఈ భ్రూణ దశ కాలము. దీనిలో పిండ దశలో ఏర్పడినటువంటి అవయవాలు అనేటువంటివి బాగా అభివృద్ధి చెందుతాయి. నెక్స్ట్ నవజాత శిశువు. పుట్టినప్పటి నుండి 2 వారాల వరకు, పుట్టినప్పటి నుండి 2 వారాల వరకు. అయితే ఈ శిశువు అనేటువంటిది గర్భంలో ఉన్నటువంటి పరిస్థితులు వేరు, బయటకు వచ్చిన తర్వాత పుట్టిన తర్వాత పరిస్థితులు వేరు. ఈ పుట్టిన తర్వాత ఉన్నటువంటి బాహ్యమైనటువంటి వాతావరణము, ఉష్ణోగ్రత వీటికి అనుకూలంగా ఈ దశలో సర్దుబాటు అనేటువంటిది చేసుకుంటుంది శిశువు. అదేవిధంగా జీర్ణాశయము, మళ్ళీ మల విసర్జన మొదలైనటువంటి వాటిలో సర్దుబాటు అనేటువంటిది చేసుకుంటుంది. నెక్స్ట్ శైశవ దశ, మూడో దశ శైశవ దశ. ఇది 2 వారాల నుండి 2 సంవత్సరాల వరకు.